హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు మనం ఎగ్స్ బాగున్నాయా లేదా అనేది తెలుసుకుందాము. తెలుసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. జస్ట్ ఎంత అండి, 10 నిమిషాల పని వంటగదిలో మనకి. ముందు ఎగ్స్ ఎక్కువగా తెచ్చుకుంటుంటాం కదా, ట్రేస్ ట్రేస్ తెచ్చుకుంటాం కదా దూరంగా ఉండేవాళ్ళు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా సరే అక్కడ ఎప్పటి నుంచి మనకి ఇస్తారో తెలియదు కాబట్టి ఎగ్స్ ఇలా వాటర్లో ఇలా డిప్ చేయాలి. అలా కిందకి కిందకి ఉండాలి ఎగ్స్, లేదు అని పైకి ఇలా వచ్చినాయి అనుకోండి ఇలా, అప్పుడు పాడైపోయినట్టు. ఇదొక టిప్పు. లేదు అంటే ఎగ్ని ఇలా పగలగొట్టుకొని స్మెల్ వస్తుందా లేదా చూసుకోవాలి. చూసారా, స్మెల్ వస్తే అది బ్యాడ్ స్మెల్ వస్తే అది బాగలేనట్టు. ఒకసారి ఎగ్స్ వాడేటప్పుడు ఇలాంటి ట్రిప్స్ తెలుసుకొని ఎగ్స్ వాడడం వల్ల పిల్లలకి హడావిడిగా చేసి పంపించేటప్పుడు ఎగ్స్ బాగున్నాయా లేదో చూసుకోండి, హెల్త్ని కాపాడుకోండి. Thank you, bye friends.